నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం.
శ్రీ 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 వీరయ్య స్వామివారి దేవస్థానము, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తొంభై నాలుగవ ఆరాధనా మహోత్సవములు. కార్యక్రమ వివరములు: తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరవ తేదీ త్రయోదశి శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ సుదర్శన హోమం, సర్వదర్శనం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహానైవేద్యం. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి పది గంటల వరకు అన్నదాన కార్యక్రమము. రాత్రి తొమ్మిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి పన్నెండు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవము. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడవ తేదీ ఆదివారం పొంగళ్లు జరుగును. కావున వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి తరించ ప్రార్థన. ప్రధాన అర్చకులు విసి శర్మ, శ్రీ శ్రీ వీరయ్య స్వామి ట్రస్టు మరియు గ్రామ కమిటీ. ఇట్లు ఏఎం రత్నం, సర్పంచ్, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో మాజీ కౌన్సిలర్ మచ్చల శంకరయ్య కుమారుడు కోటి నిన్నటి రోజున స్వర్గస్థులైనారు. విషయం తెలుసుకున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వారి ఇంటికి వెళ్లి కోటి భౌతిక దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
యువతకి అందరికీ రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు అని చెప్తా ఉన్నాం. ఈ మందులో ఆల్కహాల్ ఎక్కువ ఉంది, చనిపోతారు అని కూడా ఒక పక్క చెప్తూనే ఉన్నాం. యువత దయచేసి తాగొద్దు తాగొద్దు అని చెప్తున్నాం. కానీ ఆ మందు తాగి ఈరోజు చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. కోటి మచ్చల శంకరయ్య కుమారుడు, మాజీ కౌన్సిలర్ కుమారుడు కోటి.
కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్.
మనం ఒక పక్క చెప్తూనే ఉన్నాం, దయచేసి జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు, వాళ్లే తయారు చేస్తున్నారు, అది కెమికలు అని చెప్తున్నాం. గతంలో ఎప్పుడు కూడా మందు తాగిన వాళ్ళు చనిపోలే. అవి సిస్టమేటిక్గా మంచి కంపెనీ మందులు ఉండేటివి. ఆ మందు తాగేవాళ్ళు ఏదో కష్టపడి, కానీ చావులు అనేటివి లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రంగు కలిపి ఆయనే కలిపిచ్చి ఈరోజు అన్ని షాపులు పంపిస్తున్నాడు. ఆ మందు తాగి యువత చనిపోతూ ఉన్నారు. ఒక పక్క చెప్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు దానికి అలవాటు పడి తాగడం, ఇదే విధంగా చిన్న వయసులోనే చనిపో చనిపోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ దగ్గర దగ్గర డెబ్బై వేల మంది మందు చనిపోవడం జరిగింది. ఈ డెబ్బై వేల మందికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం.
దానిలో కెమికల్ కలిపి, రంగు కలిపి, బాటిల్లో నింపి ఆ మందు ఎంతగా దిగజారినాడంటే కేవలం తక్కువలో తయారు చేసి ఆయనకి ఎక్కువ డబ్బులు రావాలి. ఇందులో బిల్లులు లేదు, ఈ డబ్బులు ఎక్కడ పోతుందో తెలియదు, మొత్తం క్యాష్ కట్టించుకుంటారు. అది కూడా ఈ రంగు కలిపిన నీళ్లు ఎంత తయారు చేస్తున్నారు, ఎంత అమ్ముతున్నారు, వీటికి ఏటికి బిల్లులు లేవు. తయారు చేసే బిల్లు లేదు, అమ్మే బిల్లు లేదు. ఇదంతా కూడా జే ట్యాక్స్కి వెళ్ళిపోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్కి ఈ లిక్కర్ మొత్తం కూడా సంపాదించి రేపు రాబోయే ఎలక్షన్లో ఓటుకు పదివేలు ఇచ్చినా కానీ ఆశ్చర్యపోబడలే. ఎందుకంటే ప్రజల్ని చంపి డబ్బులు సంపాదించాడు, ప్రజల డబ్బులు ఇది. ఆ ప్రజల డబ్బులు వాళ్ళకి ఇస్తే పదివేల రూపాయలు ఓటుకు కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఈ చావుకు కారణం ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి, చెప్పక తప్పదు. కాబట్టి ఇకనైనా యువత తెలుసుకొని దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు, తాగితే చనిపోతారు. మీరు కావాలంటే తమిళనాడుకు, మహా కర్ణాటక పోయి అక్కడ మందు తాగంటే తాగండి అలవాటు ఉంటే. దయచేసి ఈ నలభై రోజులు ఇక్కడుండే మందు తాగొద్దని చెప్పి అందరికి కూడా చెప్తా ఉన్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.